ఎవరు ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీకృష్ణ, గళం జగదీశ్వరి కందికుప్ప. Episode number three. జరిగిన కథ: తండ్రి మరణం గురించి పని మనిషి పంకజంతో చెప్పిన శ్రీలత బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శ్రీలత మాటలు విన్న పంకజం పోలీసులు వస్తున్నారని తెలుసుకుని భయపడుతుంది. ఉదయం తొమ్మిది గంటలైంది. మెయిన్ గేట్ దగ్గర ట్యాక్సీ ఆగిన చప్పుడు వినిపించడంతో జైపాల్ గేటు దగ్గరికి వెళ్ళాడు. గేటు బయట రోడ్డు మీద ఆగిన ట్యాక్సీ వెనుక సీట్లో కూర్చుని ఉన్న శైలజ జైపాల్ వైపు చూసి తలుపు తీయమన్నట్టు చెయ్యి ఊపింది. జైపాల్ ఆ ఇంటిలో డ్యూటీలో చేరినప్పటికే శైలజ ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది కనుక ఆమె ఎవరో అతడికి తెలిసే అవకాశమే లేదు. అందువల్ల ఆమె చాలా ఉత్సాహంగా జైపాల్కి తనని తాను పరిచయం చేసుకుంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తండ్రిని చూడబోతున్నందుకు శైలజ ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. ఆ సంతోషం ఆమె మాటల్లోనే ధ్వనిస్తోంది. ఈ రోజున శైలజ భర్తతో కలిసి విశాఖపట్నం నుంచి రాబోతోందని జైపాల్కి ముందే తెలుసు. శైలజని స్టేషన్లో రిసీవ్ చేసుకోవటానికి స్టేషన్కి కారు తీసుకుని వెళ్ళమని రావుగారు డ్రైవర్కి ముందే చెప్పారు. కారు తీసుకుని వెళ్ళటానికి డ్రైవర్ ఇంటికి వచ్చేసరికి రావుగారి మరణ వార్త అతనికి తెలిసింది. శైలజని ఇంటికి తీసుకుని రావటానికి స్టేషన్కి కారు తీసుకుని వెళ్ళాలన్న మాట ఇంట్లో అంతా మర్చిపోయారు. ఎవ్వరినీ బయటికి వెళ్ళవద్దని పోలీసులు ఆంక్షలు విధించడంతో డ్రైవర్ కూడా ఇంటి దగ్గరే ఉండిపోవాల్సి వచ్చింది. శైలజని ఆమె భర్తని ట్యాక్సీలో చూడగానే డ్రైవర్ స్టేషన్కి కారు తీసుకుని వెళ్ళలేదని జైపాల్కి గుర్తుకు వచ్చింది. తండ్రి చనిపోయన్న వార్త ఆమెకు ఇంకా తెలిసి ఉండదు అని జాలిగా అనుకుంటూ జైపాల్ ఎంతో మర్యాదగా గేటు తెరిచి ట్యాక్సీని గేట్ లోపలికి రమ్మని చెప్పాడు. స్టేషన్లో రైలు దిగినప్పుడు తమని రిసీవ్ చేసుకోవటానికి తండ్రే స్వయంగా స్టేషన్కి వచ్చి ఇంటికి తీసుకుని వెళ్తాడు అని శైలజ మనసులోనే ఆశపడింది. తండ్రి రాకపోవటమే కాకుండా ఇంటి నుంచి వేరే వాళ్ళు ఎవ్వరూ కూడా స్టేషన్కి రాకపోవటం శైలజకి నిరుత్సాహాన్నే మిగిల్చింది. తండ్రి తమని ఇంటికి రమ్మని ఆహ్వానించినప్పుడు ఆయన గొంతులో వినపడుతున్న సంతోషం చూసి తండ్రికి తన మీద కోపం పోయినందుకు శైలజ ఎంతో సంతోషపడింది.
భవానీ శంకర్ కూడా చాలా కాలం తర్వాత భార్యను తీసుకుని ఇంటికి వస్తున్నట్టు ఆయన చెప్తుంటే, చాలా కాలం తర్వాత విడిపోయిన కుటుంబ సభ్యులు అంతా తిరిగి కలుస్తున్నారన్న ఆనందం ఆయన మాటల్లో ధ్వనించింది. అదే సంతోషంతో శైలజ కూడా అప్పటి వరకు మనసులో పెట్టుకున్న భయ సంకోచాలన్నీ దూరంగా పెట్టి భర్తతో పాటు ఇంత దూరం వచ్చింది. ఇంటికి ఆహ్వానించిన తండ్రి స్టేషన్కి కారు పంపించకుండా ఉండడు అనిపించి ఆమె కొంతసేపు స్టేషన్లోనే ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయింది. తమ వాళ్ళు ఎవరైనా వచ్చి కలుస్తారేమో అని ఆశపడుతున్న భార్యని నిరాశపరచటం ఇష్టం లేక ఆమె భర్త రవికుమార్ కూడా ఆమెతో పాటే స్టేషన్లో కొంతసేపు మౌనంగా నిలబడిపోయాడు. ఎంతసేపటికి ఎవ్వరూ తమని కలవటానికి రాకపోవటంతో స్టేషన్కి ఎవరూ వచ్చి ఉండరులే అని చెప్పి రవికుమార్ శైలజని బలవంతంగా స్టేషన్ బయటికి తీసుకువచ్చి ట్యాక్సీ ఎక్కించాడు. గేటు దాటి లోపలికి వస్తున్న ట్యాక్సీని చూడగానే అక్కడ ఉన్న కారు డ్రైవరు పరిగెత్తుకుని వచ్చి ట్యాక్సీ డోర్ తెరిచి పట్టుకున్నాడు. స్టేషన్కి రాలేకపోయినందుకు అతని ముఖంలో పశ్చాత్తాపం కనిపిస్తోంది. గేటు మూసి ట్యాక్సీ వెనకాతలే పరిగెత్తుకుని వచ్చిన జైపాల్ శైలజ పక్కనే ఆగి రావుగారు చనిపోయిన వార్తని ఆమెకి నెమ్మదిగా చెప్పాడు. అందువల్లనే స్టేషన్కి రాలేకపోయినట్లు డ్రైవర్ కూడా సంజాయిషి ఇచ్చుకుంటుంటే శైలజకి తాను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. ఎంతో ఆనందంగా తండ్రిని కలవటానికి వచ్చిన శైలజకి తండ్రి మరణ వార్త షాక్లా తగిలింది. రవికుమార్కి కూడా మామగారి హఠాన్మరణం నమ్మశక్యంగా అనిపించలేదు. అయోమయంగా నిలబడ్డ శైలజని ఓదార్చడానికి అన్నట్లు రవికుమార్ ఆమె భుజం పొదివి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఇంటిలో నుండి ఎవరూ తమని ఆహ్వానించటానికి బయటికి ఎందుకు రాలేదో శైలజకి అర్థమైంది. లోపల ఉన్నవాళ్లు రావుగారి మరణాన్ని జీర్ణించుకోలేక విచారంగా ఉండటంతో వాళ్ళకి బయట ట్యాక్సీ ఆగిన చప్పుడే వినిపించలేదు. డ్రైవర్ సూట్ కేసు పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటే శైలజ, రవికుమార్ అతడి వెనకాతలే నడుస్తూ ఇంటిలోకి వెళ్లారు. పుట్టింటిని వదిలిపెట్టి పాతికేళ్లు దాటిపోవటంతో రైల్లో వస్తున్నంతసేపు ఆమె పుట్టింటి గురించి ఏమిటేమిటో ఊహించుకుంటూ తమ పుట్టింటి జ్ఞాపకాల్ని భర్తతో పంచుకుంటూ ఎంతో ఉల్లాసభరితంగా సమయం గడిపింది. పాతికేళ్ల క్రితం శైలజ తనతో చదువుకున్న రవికుమార్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ వివాహం తరువాత తండ్రికి ముఖం చూపించే ధైర్యం లేక ఆమె భర్తతో పాటు విశాఖపట్నం వెళ్ళిపోయింది. కూతురు కులాంతర వివాహం చేసుకుని వెళ్ళిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయిన రావుగారు ఆమె మీద కోపం పెంచుకున్నారు.
అదే సమయంలో కోడలు శ్రీప్రియ కూడా అత్తమామల మీద భర్తతో కలిసి ఆస్తి కోసం పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించి ప్రతిరోజు వాళ్ళని మానసికంగా వేధించడం మొదలుపెట్టింది. కూతురు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుంటుంటే చేతకాని వాళ్ళల్లా చూస్తూ ఉండిపోయారని శ్రీప్రియ అత్తగారిని నేరుగానే దెప్పిపొడుస్తూ ఉంటే ఆండాళ్ళు ఆ బాధని తట్టుకోలేక మంచం పట్టింది. భర్త వద్దని చెప్పినా వినిపించుకోకుండా శ్రీప్రియ మామగారిని ఎదిరించి మాట్లాడటం మొదలుపెట్టింది. ఆస్తి పంచి ఇచ్చేస్తే వేరుగా వెళ్ళిపోతామని చెప్పినప్పుడు రావుగారు అందుకు నిరాకరించారు. శైలజ ఇంటిలో నుండి వెళ్ళిపోయాక ఆయనలో కోడల్ని గట్టిగా ఎదిరించే శక్తి సన్నగిల్లుతూ వచ్చింది. ఈ గొడవలన్నిటికీ శైలజే కారణమని రావుగారు కూతురి మీద కోపాన్ని పెంచుకున్నారు. దాంతో రావుగారు శైలజని వెతికించే ప్రయత్నం కూడా చేయకుండా ఆమె జ్ఞాపకాలన్నింటినీ ఇంటిలో నుండి తుడిచిపెట్టేశారు. అందుకు కుంగిపోయిన ఆండాళ్ళు శైలజ మీద బెంగతో చనిపోయింది. కూతురి మీద బెంగ పెట్టుకుని ఆమెను తలుచుకుంటూ భార్య చనిపోవటంతో రావుగారు శైలజని క్షమించలేకపోయారు. తల్లి చనిపోయినట్లు కూడా ఆయన శైలజకి తెలియచేయలేదు. చాలా కాలం తర్వాత రావుగారికి చెప్పకుండా గోపాలరావు గారు విశాఖపట్నం వెళ్ళి శైలజని కలిశారు. తల్లి మరణవార్తని ఆయన తెలియచేసినప్పుడు శైలజని ఓదార్చటం ఎవ్వరికీ సాధ్యపడలేదు. ఇంటికి వచ్చి తండ్రిని కలవమని గోపాలరావు చెప్పినప్పటికీ శైలజ ఆయన మాటల్ని వినిపించుకోలేదు. తండ్రి పిలిస్తే కానీ ఆయన్ని కలవలేనని ఆమె గోపాలరావుకి తెగేసి చెప్పింది. ఇంతకాలం తర్వాత రావుగారు మనసు మార్చుకుని కూతుర్ని ఇంటికి ఆహ్వానించాడు. కానీ తండ్రి కూతురు కలిసే సమయం వచ్చేసరికి విధి చిన్న చూపు చూసింది. తండ్రి మరణవార్త విని ఎంతో దుఃఖంతో ఉన్న శైలజ భర్తతో కలిసి హాల్లోకి అడుగుపెట్టింది. భవానీశంకర్, శ్రీప్రియ ఆమెకి ఎదురువచ్చి ఎంతో ఆప్యాయంగా ఇంటిలోకి ఆహ్వానించారు. భవానీశంకర్ రవికుమార్ని పలకరించి తండ్రి మరణవార్త చెబుతూ తనతో పాటుగా లోపలికి తీసుకువెళ్ళాడు. శ్రీప్రియ మామగారి మరణవార్తని శైలజకి చెబుతూ ఆమెను ఓదార్చడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ ఆమె మాటల్లో ఏదో వెలితి ధ్వనిస్తూనే ఉంది. ఇంతకాలం ఆ ఇంటిలో శ్రీలత తన కుటుంబంతో సహా తండ్రితో పాటే ఆ ఇంటిలో ఉండి ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటోంది. అది సమస్య కాకపోయినా తాము ఇక్కడ లేకపోవటంతో శ్రీలత ఇంటి పెత్తనం మొత్తం తన గుప్పెటిలోకి పెట్టుకుందని శ్రీప్రియ ఆమె మీద అక్కసు పెంచుకుంది. ఆస్తి కోసం భవిష్యత్తులో గొడవలు జరిగితే ముందు శ్రీప్రియ ఆ ఇంటిలో తన బలం పెంచుకోవాలి.
శ్రీలతని లొంగదీసుకోవాలంటే శైలజని ఆమెతో కలవనివ్వకుండా చెయ్యాలి. ఇన్ని ఆలోచనలు మనసులో పెట్టుకుని ఆమె శైలజని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే చూసేవాళ్ళకి ఆమె మాటల్లో నిజాయితీ కనిపించటం లేదు. రవికుమార్ని పెళ్లి చేసుకుని ఇంటిలో నుండి వెళ్ళిపోయాక పుట్టింటిలో జరిగిన సంఘటనలేవీ శైలజకు తెలియవు. అప్పుడు జరిగిన సంఘటనలకి ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు చనిపోవటంతో ఆ గొడవల్లో శ్రీప్రియ పాత్ర ఎంత ఉందో శైలజకి తెలియచెప్పేవాళ్లు ఆ ఇంటిలో ఎవ్వరూ లేరు. ఇంతకాలం శ్రీలత ఆ ఇంటిలో తండ్రి ప్రేమని స్వేచ్ఛగా అనుభవించింది. ఆమె కుటుంబం ఆ ఇంటిని తమ స్వంత ఇంటిలాగే భావించింది. అనుకోకుండా అన్నగారు భార్యతో సహా ఇంటికి రావటంతో ఆమె ఆ ఇంటిలో స్వేచ్ఛగా తిరగలేకపోతుంది. అంతేకాకుండా అన్నగారి ఇంటికి వచ్చిన వెంటనే తండ్రి ముఖంలో కనబడిన సంతోషం ఆమెలో అసూయని రేకెత్తించింది. ఇది సరిపోదన్నట్టు శైలజ కూడా ఇంటికి వస్తోందని తండ్రి ఆనందంగా చెప్తుంటే ఆయన ముఖంలో కనపడుతున్న వెలుగుని శ్రీలత భరించలేకపోతోంది. అందుకే అక్కగారు ఇంటికి వస్తోందన్న సంతోషం ఆమెకు లేనేలేదు. అక్క వెళ్ళిపోయాక వదినగారు ఆ ఇంటిలో చేసిన అల్లరి గురించి ఆమె తన తల్లి ద్వారా ఎన్నో మార్లు వింది. వదినగారు తన తల్లిదండ్రులకి ఎంత మానసిక క్షోభ కలిగించిందో ప్రత్యక్షంగా చూసిన శ్రీలతకి వదినగారు తన అక్కతో ఏమీ జరగనట్లు మాట్లాడుతుండటం అసహ్యం కలిగిస్తోంది. అదే సమయంలో ఫోన్లో మాట్లాడుతూ పక్క గదిలో ఉన్న డాక్టర్ నిశాంత్ హాల్లోకి వచ్చి అప్పుడే వస్తున్న శైలజని రవికుమార్ని చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా నాన్న, మీరిలా వచ్చారేంటి? అమ్మా, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? నిశాంత్ ఆశ్చర్యంగా అడిగాడు శైలజని. కొడుకు ఆ సమయంలో తమ ఇంటిలో ఉండటం చూసిన శైలజకి మతి పోయింది. నువ్వు ఇక్కడ ఉన్నావేంట్రా నిశాంత్? ఇది మా నాన్నగారిల్లు కదా? అయోమయంగా కొడుకు వైపు చూసి అడిగింది శైలజ. వాట్? రావు గారు మీ నాన్నగారా? నాకెప్పుడూ చెప్పలేదేంటి? నేను ఏడాది నుంచి ఆయనకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఆయన కూడా నీ గురించి నాకు ఎప్పుడు చెప్పలేదు నిశాంత్ అయోమయంగా అన్నాడు. ఇంతకాలం తను చూస్తున్న పేషెంట్ తన తాతగారే అవటం నిశాంత్కి ఆశ్చర్యం కలిగించింది. రావు గారు అపోలో హాస్పిటల్లో తన కన్సల్టేషన్ రూమ్కి వచ్చి తనని కలిసిన మొదటి రోజు నిశాంత్కి గుర్తుకు వచ్చింది.
రావుగారు ఎప్పుడు అపోలో హాస్పిటల్కి వచ్చినా చూపించుకునే సీనియర్ డాక్టర్ ఆ రోజు సెలవులో ఉండటంతో రిసెప్షనిస్ట్ డాక్టర్ నిశాంత్కి చూపించుకోమని ఆయనకి సూచించింది. నిశాంత్ ఆ హాస్పిటల్లో చేరి ఆరు నెలలే అయినా అతడు బాగా చూస్తాడని పేషెంట్ల దగ్గర మంచి పేరు వచ్చింది. ఆ మాటే రిసెప్షనిస్ట్ చెప్పటంతో రావుగారు డాక్టర్ నిశాంత్ని కలవటానికి ఒప్పుకున్నారు. మొదటిసారి కలిసినప్పుడే డాక్టర్ నిశాంత్ మాట తీరు రావుగారికి బాగా నచ్చింది. ఆయన హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినా నిశాంత్ దగ్గరే చూపెట్టుకోవడం మొదలుపెట్టారు. నిశాంత్ అద్దెకు ఉంటున్న ఇల్లు రావుగారింటికి దగ్గరలోనే ఉండటంతో ఆయన నిశాంత్ని తన ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించాడు. అలా మొదలైన వాళ్ల పరిచయం ఈ ఏడాది కాలంలో ఎంతో ఆత్మీయంగా మారి నిశాంత్కి ఆ ఇంటితో రాకపోకలు బాగా పెరిగాయి. రావుగారు తనకి ఆరోగ్య సమస్య ఉన్నా లేకపోయినా నిశాంత్ని రెగ్యులర్ చెకప్ కోసం ఇంటికి పిలిపించుకొని కన్సల్టేషన్ ఫీజు కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. ఫీజు కోసం కాకపోయినా ఆయనతో కబుర్లు చెప్పటం కోసం నిశాంత్ ప్రతి ఆదివారం రావుగారి ఇంటికి వెళ్ళి వస్తున్నాడు. కాకపోతే వాళ్ళ మధ్య కుటుంబ విషయాలు ఎప్పుడూ చర్చకి రాకపోవటంతో ఇద్దరి మధ్య ఉన్న బంధుత్వం బయటపడే అవకాశం లేకుండా పోయింది. ఇంతకాలం శైలజ కూడా కొడుకుకి తన పుట్టింటి విషయాలు ఏవీ చెప్పకుండానే పెంచుకుంటూ వచ్చింది. ఈ రోజుల్లో బంధువుల మధ్య తరచుగా రాకపోకలు ఉంటేనే పిల్లలకి బంధుత్వాలు తెలియటం అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రస్తుతం పిల్లల పెంపకం చదువుల పోటీ ప్రపంచం అనే పద్మవ్యూహంలో చిక్కుకుపడిపోవటంతో వాళ్ళకి బంధుత్వాల గురించి తెలుసుకునే సమయం కూడా ఉండటం లేదు. అందులోనూ పిల్లల్ని మెడిసిన్లో చేర్పించాలి అనుకున్న తల్లిదండ్రులు పిల్లల్ని బంధువుల ఇళ్ళకి వె తీసుకువెళ్ళటానికి కూడా ఉత్సాహం చూపించరు. బంధువులు ఇంటికి వస్తే అది కూడా టైం వేస్ట్ లాగా వాళ్ళకి అనిపిస్తుంది. తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వచ్చేసిన శైలజ పుట్టింటికి రాకపోకలు లేకపోవటంతో అక్కడ విషయాల గురించి కొడుకుకి చెప్పటానికి ఇష్టపడలేదు. దానికి తోడు నిశాంత్ చిన్నప్పటి నుంచి చదువు మీదే ఎక్కువ ధ్యాస పెట్టేవాడు. అందువల్ల అతడు ఎవరి ఇళ్ళకి వెళ్లకుండా చదువు మీద, కోచింగ్ మీద మొత్తం సమయం కేటాయించేవాడు. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా చదువుకుంటేనే మెడికల్ ఎంట్రన్స్లో ర్యాంక్ తెచ్చుకోగలం అన్న అభిప్రాయం అతడి నర నరాల్లో జీర్ణించుకుపోవటంతో అతడికి బంధువుల గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా ఉండేది కాదు. ఇంటర్లో చేరి మెడికల్ కోచింగ్లో చేరాక వాళ్ళ ఇంటిలోని వాతావరణం మరీ మారిపోయింది.
ఎవరూ వాళ్ళింటికి వచ్చేవారు కాదు. శైలజ రవికుమార్ కూడా విందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు లాంటి వ్యాపకాలు పెట్టుకోకుండా కొడుకు చదువు మీదనే దృష్టి పెట్టడంతో శైలజ పుట్టింటి విషయాలు డాక్టర్ నిశాంత్కి తెలిసే అవకాశం లేకుండా పోయింది. నిశాంత్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ వరకు చదివాక ఉస్మానియా మెడికల్ కాలేజీలో జనరల్ మెడిసిన్లో పీజీ పూర్తి చేసి అపోలో హాస్పిటల్లో ఉద్యోగంలో చేరిపోయాడు. ఇంతకాలం నుంచి తమతో పాటు తిరుగుతున్న డాక్టర్ నిశాంత్ శైలజ కొడుకు అని తెలియటంతో ఇంట్లో అందరికీ షాక్ కలిగించింది. ఇదే సమయంలో జైపాల్ బయట నుంచి లోపలికి వచ్చి పోలీసులు ఇంటికి వస్తున్నట్టు కబురందించాడు. అతని వెనకాతలే సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహం లోపలికి వచ్చి అందరినీ తనను తాను పరిచయం చేసుకున్నాడు. రావుగారు నాకు బాగా తెలుసు. ఇంత అకస్మాత్తుగా ఆయన మరణించారంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. ఆయన మరణం సహజమైంది కాకపోవచ్చు అని డాక్టర్ గారు చెప్పారని భవానీశంకర్ గారు చెప్పటంతో నేను స్టేషన్కి కూడా వెళ్లకుండా ఇటే వచ్చేశాను. మీకు అలా చెప్పిన డాక్టర్ ఎవరు అని నరసింహం భవానీశంకర్ వైపు తిరిగి అడిగాడు. నిశాంత్ ముందుకు వచ్చి తనని తాను ఇన్స్పెక్టర్కి పరిచయం చేసుకున్నాడు. డాక్టర్ రావు గారి మరణం సహజమైంది కాదని అనుమానపడుతున్నట్టు చెప్పారు కదా, మీకు అలా ఎందుకు అనిపించింది? సర్కిల్ ఇన్స్పెక్టర్ నరసింహం డాక్టర్ నిశాంత్ని అడిగాడు. నిశాంత్ సమాధానం వినటానికి అందరూ ఉత్సుకతతో ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? పోలీసులు రావుగారి మరణానికి కారణం ఎవరు అని తెలుసుకుంటారా? నిశాంత్కి వచ్చిన అనుమానానికి అసలు కారణం ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి. ఎవరు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.